నల్లమల అడవుల్లో నూట యాభై ఏళ్ళ తర్వాత అడవి దున్న కనబడింది. దీన్ని ఇంగ్లీష్లో bison, B Y S O N, bison or bison అని అంటారు. ఇది మన గేదెలాగానే ఉంటుంది కానీ పెద్ద శరీరంతో మంచి దృఢంగా, మంచి సౌష్ఠవ, శరీర సౌష్ఠవంతో మంచిగా ఉంటుంది. ఇది దీనికి అటాకింగ్ నేచర్ కూడా ఎక్కువే. ఇది ఈ మధ్య నల్లమల అడవుల్లో కనబడింది అనమాట. After one fifty one fifty one fifty four years తర్వాత. అందుకే ఫారెస్ట్ ఫారెస్ట్ అధికారులు అలర్ట్ అయిపోయి దాని నివాస యోగ్యంగా ఉండేటట్టుగా వీళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని అంటే, తూర్పు కనుమల్లో ఉండే అక్కడి నుంచి, తూర్పు కనుమల నుంచి దాదాపు ఒక వందల కిలోమీటర్లు నడిచి వచ్చిందని వాళ్ళు ఒక ప్రాథమిక అంచనా వేస్తున్నారు. ఏదైనా కానీ ఇది బాగుంటుంది, మనం మళ్ళీ వెళ్ళినప్పుడు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది.